చాలా ఆనందంగా ఈ దేశ ప్రజలు ఆస్వాదిస్తున్నారు. ఇంత విజయము మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ విజయము ఆ పార్లమెంట్ ఎన్నికల కంటే ఎక్కువ ఆనందాన్ని ఇచ్చింది. చాలా మహారాష్ట్ర ప్రజలు ఛత్రపతి శివాజీ అడుగులు అడుగేసి బాల్ ఠాకరే ఆశయాలని కొనసాగిస్తూ ఆ హిందుత్వ వాతావరణంలో ఇవాళ ఈ హైదరాబాద్ ఓవైసీ బ్రదర్స్కు చెంపపెట్టుల కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్న మతోన్మాదానికి ఏదైతే ఒక ఢీకొని ఇలా బీజేపీ ఈ స్థాయిలో విజయోత్సవం రావడం చాలా ఆనందదాయకం. ఈ విజయం ఈ మహారాష్ట్ర మహావిజయం నరేంద్ర మోడీ గారికి ఇది అంకితం. వాళ్ళకు నోరు తిరగక అద్వానీ గారి పేరు నోరు తిరగక ఆదాని అంటున్నారు. అద్వానీ గారి యొక్క శిష్యుల పరంపర, విజయ పరంపర ఇది. ఒకవేళ ఆదాని గారి డబ్బులు ఇక్కడ నడిస్తే Jharkhand లో ఆదాని గారు ఇచ్చిన డబ్బులు పనిచేయవా? మళ్ళీ అక్కడ మేము డబ్బులు ఇచ్చి గెలవకపోదుమా అని కాదు. ఇవాళ మహారాష్ట్ర ప్రజల తీర్పుని కూడా, ప్రజల తీర్పుని కూడా శిరస వహించాలి. మేము ఇలా Jharkhand లో ఏదైతే తీర్పు వచ్చిందో దాన్ని మేము శిరస వహిస్తాం. ప్రజా తీర్పుని మేము గౌరవిస్తాం. మా మేము ఎందుకు ఓడిపోయినాం, ఏ కారణాల చేత ఓడిపోయినాం విశ్లేషించుకుంటాం. అంతేగాని గెలిచిన దగ్గరనేమో బీజేపీ గెలిస్తేనేమో ట్యాంపరింగు, బీజేపీ ఓడిపోతేనేమో మహాగఠబంధన్ విజయం, ఇవన్నీ చాలా తప్పుడు మాటలు. వాళ్ళు అదొక ట్యాబ్లెట్ ఏంటంటే ఓడిపోయినప్పుడు ఏదన్నా ఒక స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసి పండుకోవాలి. ఈ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, ఏదంటే ఏవిఎం ట్యాబ్లెట్ వేసుకు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హిందువుల మీద అనేక కుట్రలు పన్నడం. ఈ అన్ని నలభై రెండు పార్టీలు దేశం మొత్తం మీద, తమిళనాడు కావచ్చు, ఎక్కడనన్నా కానీ ఈ కూటమిలో ఉన్న పార్టీలు హిందుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం. రెండవది, నరేంద్ర మోడీ గారిని ఏ రకంగానైనా అవమానం చేయాలని కుట్ర పన్నడం, వారి యొక్క చరిష్మను తగ్గించాలని కుట్ర పన్నడం, ఇదంతా ప్రజలు గమనించి బీజేపీకి, బీజేపీ ఏదైతే గఠబంధన్కు ఓటేస్తారు.
తెలంగాణలో ఫలితాలు వచ్చే ఎట్లా ఉండే అవకాశం?
దీని ప్రభావం తెలంగాణ మీద చాలా పడుతుంది, చాలా ప్రభావం చూపుతుంది. ఇంతకుముందు కూడా మహారాష్ట్ర ప్రభావం ఏదైతే మన ఆదిలాబాదు, నిజామాబాదు ఇదంతా కూడా ఈ మహారాష్ట్ర ప్రభావం ఉండే. ఇంకా ప్రతి హృదయం లోపల రగులుతున్నది ఈ విజయం, ఈ విజయ పరంపర. ఇలా తెలంగాణలో ప్రతి గ్రామంలో విజయోత్సవ సభలు జరుగుతాయి, అవి ర్యాలీలు జరుగుతాయి. బీజేపీతో బీజేపీ కేసీఆర్ తోటి పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అవసరమైతే లేదు. వాళ్ళకేం అవసరం ఉందో తెలియదు, మాకైతే అవసరం లేదు. ఆరు గ్యారంటీలు ప్రజల్ని వంచన చేసి వంచన చేసి ప్రజలని మాయ మాయ చేసి మభ్యపెట్టి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఆరు స్కీములు కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. వాళ్ళు ప్రజలు చీదరించుకుంటారు, తరిమేస్తారు ఊర్లలో. ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయాల్సినటువంటి అవకాశం కాంగ్రెస్ వాళ్ళ చేతులు ఉంది, మా చేతులు ఏముంది అంటే ఆ మాట్లాడేటప్పుడు కొద్దిగానే ఇంగిత జ్ఞానం ఉండాలి. మేమెవరం? ఇప్పుడు స్టేట్ గవర్నమెంటు స్టేట్ గవర్నమెంట్ ఏరియాలో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అయింది, నీ చేతిలో కేసు ఉంది. నిన్న మొన్న కలెక్టర్ మీద దాడి అయింది, మీ స్టేట్ గవర్నమెంట్ చేతులు ఉంది. మేమే ఎట్లా అడ్డుకుంటున్నాం? మేము వచ్చి రాత్రిపూట ఏమన్నా సీక్రెట్గా నీకు వచ్చి కలిసి అరెస్ట్ చేయొద్దని చెప్పినామా? కానీ నీకు దమ్ము లేక అరెస్ట్ చేసేది నీకు చేతగాక బీజేపీని అడ్డం పెట్టుకొని బీజేపీ మీద మాట్లాడడం చాలా సిల్లీ దీన్ని. నీకు చేతనైతే లేదు, నువ్వు అరెస్ట్ చేయి, తప్పులుంటే అరెస్ట్ చేసుకో, ఓడొద్దంటారు, మేమెందుకు వద్దంటాం?
గవర్నర్ మీ మనిషి అంటారు.
గవర్నర్ అంటే ఒక లీడర్ని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ పర్మిషన్ తీసుకునే చేస్తారా? ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ పర్మిషన్ కావాలి, ముఖ్యమంత్రిని ఇన్వెస్టిగేషన్ చేయాలంటే గవర్నర్ పర్మిషన్ కావాలి. ఈయన ఏమన్నా ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడా? ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే, ఏమవుతుంది అరెస్ట్ చేసుకో, ఓడొద్దు అంటున్నాడు. ఇప్పుడు ఆయన కాళ్ళు కడిగి ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, మేము కాళ్ళు కడిగి ముఖ్యమంత్రులు కావాల్సినటువంటి అవకాశం మాకు లేదు. నీకు అంత అది ఉంటే నువ్వు కడుక్కో, ఆమె పాదుకలు తెచ్చి ఆ సీట్ మీద పెట్టి నడుపుకో, మాకెందుకు అది చెప్పు. అదే ఏమన్నా ఆ ఒక కేంద్ర మంత్రి ఆయన ముఖ్యమంత్రి మాట్లాడుకున్న భాష హుందాతనంగా ఉండాలని నేను కోరుకుంటాను. కాంగ్రెస్ పార్టీ పాలనలే చెత్త పాలన ఉంటుంది, ఇది ఇంకా వరెస్ట్ పాలన ఉంది.
తులం బంగారం అన్నారు మహిళలకు.
తులం లేదు, మాసం లేదు, మాసం కూడా లేదు, తులం దేవుడేరుగా. కర్ణాటక తెలంగాణ నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైనాయి, వాళ్ళకి అర్థం కాదా? వాళ్ళ చుట్టాలు బంధువులు వచ్చిపోతుంటారు కదా. మహారాష్ట్ర బార్డర్కంతా తెలంగాణ ఉంది కదా, కర్ణాటక బార్డర్కంతా తెల మహారాష్ట్ర ఉంది కదా, మా వాళ్ళకి అర్థం కాదా? ఇదంతా కొద్ది రోజులలో మాయా మ్యాన్పులేట్ చేసి గెలిచిండ్రు అనేది అందరికి తెలుసు. ఆ చక్కర్ల మహారాష్ట్ర ప్రజలు వాళ్ళే. అదో గెలుపు కాదు, అదో గెలిపే కాదు, అది సేఫ్ సైడ్ చూసుకొని వీళ్ళు డిఫెన్స్ చేసుకొని పోయి నిలబడ్డ సీటు.